హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే meesho నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండ్ ఈ రోజు meeshoలో ఫస్ట్ సండే సేల్ అనేది రన్ అవుతుంది అనమాట. సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఈ రోజు నేను చూపించబోయే ప్రతి చీర కూడా చాలా latest colour combination saris and ఇప్పుడే జస్ట్ meeshoలో వచ్చిన చీరలు అనమాట. మీరు ఇంతవరకు కూడా ఎవ్వరు చూడని, లైక్ చూసినా కూడా ఎవరైనా రివ్యూ చేస్తే బాగుండు చూద్దాం అనుకునే లాంటి శారీస్ తీసుకొచ్చాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది చూస్తున్నారా? కలర్ కాంబినేషన్ ఎంత బ్రైట్గా ఉందో. ఇది meeshoలో చాలా లేటెస్ట్గా వచ్చిన కలర్ కాంబినేషన్ శారీ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. పైన బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది శారీకి. అండ్ చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మనకి డిజైన్ చూసారు కదా ఎంత నిండుగా ఉందో. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ కింద కూడా చూస్తే మనకి ప్యాటర్న్ ఇలా వచ్చింది అనమాట. అండ్ శారీ వేద్దాం, మొత్తం ఓవరాల్గా ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది meeshoలో చాలా అంటే చాలా కొత్తగా వచ్చిన శారీ అనమాట. meesho శారీ క్వాలిటీ చాలా ఇంప్రూవ్ చేశారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శారీ క్వాలిటీ అనేది చాలా బాగుందండి. ఇదివరకు కన్నా ఇప్పుడు క్వాలిటీ అనేది అన్నిటిపైన ఇంప్రూవ్ చేశారు. దాంతోపాటు కొంచెం ప్రైస్ కూడా పెరిగింది. అండ్ ఇది చూడండి మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుందండి. చాలా నైస్ కలర్ కాంబినేషన్. అండ్ కింద బార్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. సూపర్గా ఉందండి శారీ మాత్రం. ఇది ఈ శారీ అనేది మనం వెడ్డింగ్ రిసెప్షన్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ ఎలా అయినా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. అండ్ బ్రైడల్ లుక్ కింద కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తే మనకి పళ్ళు పాట అనమాట. మీకు ఆ ఇచ్చిన డీటెయిలింగ్, ఆ డిజైన్ డీటెయిలింగ్ కానీ ఫినిషింగ్ కానీ చూడండి క్లియర్గా అర్థమవుతుంది. కింద వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, ఇలా అయితే వచ్చిందనమాట. అండ్ చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చీర వేసుకున్నా కూడా మనకి లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. మంచి వైన్ కలర్, మంచిగా వైన్ కలర్ అనేది మగ్గం వర్క్ బ్లౌజ్ ఏదైనా అట్లాగా పేరప్ చేస్తే సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మాత్రం అసలు రియల్గా చూస్తుంటే దీని లుక్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ డిజైన్ మీకు క్లియర్గా కనిపిస్తుందా? అండ్ బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే ఇచ్చారు. సో చీర అయితే చాలా బాగుందండి. చాలా చక్కటి శారీ, కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఇది డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆ బ్లౌజ్తో పేరప్ చేస్తేనే ఈ శారీకి ఇంకా మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. ఇంకా శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ డిజైన్ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. దీనికి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సో శారీ మొత్తం మనకి ఇలానే వచ్చింది. చీరకి ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు. అండ్ చివరి వరకు ఆల్ ఓవర్ శారీ అనేది మనకి డిజైన్ అనేది కంటిన్యూ చేశారనమాట. చూసారా, చివరి వరకు డిజైన్ అయితే వచ్చింది.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. హైలీ రికమెండ్ చేస్తాను. ఈ శారీ కూడా డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి ఎవరికైనా నచ్చితే కనుక. చక్కటి కలర్ కాంబినేషన్ శారీ నేను కట్టుకొని చూపిస్తాను, మీకు నచ్చితే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. బ్లౌజ్ ఇదే స్టిచ్ చేయించుకోండి, లేదంటే మీ దగ్గర ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటే మీరు పేరప్ చేయొచ్చు, అలా కూడా చాలా బాగుంటుందండి. సూపర్ కలర్ కాంబినేషన్ చీర అయితే చాలా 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 బాగా నచ్చింది నాకు, అందుకే ఫస్ట్ చూపిస్తున్నాను. ఈ బోర్డర్ ఈ ప్యాటర్న్ అనేది సూపర్ లుక్ వచ్చింది. సో ట్రై చేయండి నచ్చితే కనుక. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది అనమాట. ఆరెంజ్ కలర్కి వైన్ కలర్ బోర్డర్. ఇది కూడా ఎంత బాగుంది తెలుసా. Sari fully light weight sari అండి, చక్కగా లైట్ వెయిట్ ఉంది. ఇది డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అండి, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. అండ్ ఆరెంజ్ కలర్ ఎంత ట్రెండ్ అవుతుందో తెలుసు కదా. సో దీనికి వచ్చేసి బెనారసీ పళ్ళు అనేది వచ్చింది విత్ టెజిల్ ప్యాటర్న్తో. టెజిల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా చీర మొత్తం అయితే మనకి ఇలా వచ్చింది డిజైన్ అంతా. అండ్ శారీ వేసుకున్నా కూడా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇది మనకైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు, సింపుల్గా క్యారీ చేసేవచ్చు. చాలా అందంగా ఉందండి చీర మాత్రం, భలే భలే మెరిసిపోతుంది అనమాట. చాలా చక్కటి కలర్ కాంబినేషన్ శారీ. నాకు ఈ శారీ కూడా సూపర్గా నచ్చిందండి, చాలా చక్కగా నచ్చింది అనమాట. ఈ బోర్డర్ కూడా చాలా బాగుంది. సో ట్రై చేసి చూడండి, మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా కొత్తగా వచ్చింది, అంటే meesho లో చాలా కొత్తగా వచ్చిన శారీ కలెక్షన్ అనమాట ఇదంతా కూడా. అండ్ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఈ రోజు meesho లో మహా సేల్ అనేది ఉంది. ఫస్ట్ సండే సేల్ అనేది రన్ అవుతుంది. ఈ వన్ వీక్ లో మనం పెట్టిన వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. Collection, jewellery, Victorian jewellery collection అన్ని కూడా చేస్తాను, మీకు డెఫినెట్ గా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ట్రై చేయండి. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది డిజైన్. చీర అయితే అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం, అంత బాగుందన్నమాట. చాలా సపరేట్ గా ఇచ్చారు, చూపిస్తాను. ఇంకా చీర మొత్తం చూస్తే ఇలా వచ్చింది. మొత్తం వీవింగేనండి, మొత్తం వీవింగే. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ వచ్చేసి దానికి ఇట్లా సపరేట్ గా ఇచ్చేస్తారు. బెనారసీ టైప్ బ్లౌజ్ అనేది వచ్చింది. వన్ మీటర్ వరకు ఉంటుంది ఈ బ్లౌజ్. ఎవరికి చక్కగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. వన్ మీటర్ వరకు ఉంది. పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది చూసారా. ఇంకా శారీ మొత్తం చూస్తే, బ్లౌజ్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా మంచిగా ఉంది, చాలా బాగుందన్నమాట. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ వచ్చింది. టోటల్ ఫిఫ్టీన్ శారీస్ చూపించాలి, టకటకా చూపిస్తాను. ఈ శారీకి ఈ బ్లౌజ్ వచ్చింది, చాలా చక్కగా ఉంది, ట్రై చేయండి తప్పకుండా. ఇది నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది బ్లాక్ కలర్. తొందరగా పర్చేస్ చేయడానికి ఆలోచిస్తారు ఎవరైనా కూడా, కొంతమంది ఆలోచిస్తారు, కొంతమందికి బ్లాక్ కలర్ అనేది చాలా బాగా నచ్చుతుంది. అసలు చూడండి ఫ్రెండ్స్ ఏముంది అసలు ఈ శారీ కలర్ కాంబినేషన్. నేను ఇప్పుడు చూసేపాటికి అవుట్ ఆఫ్ స్టాక్ ఉందండి ఈ శారీ. అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటే లింక్ ఇవ్వడం మనకి అవ్వట్లా, బట్ నేను ఖచ్చితంగా వెతుకుతాను. వేరే వెండర్ దగ్గర ఉన్నా కూడా నేను డెఫినెట్గా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎంత బాగుందో తెలుసా శారీ అయితే, అసలు ఒక అద్భుతమైన చీర అనేది చెప్తా. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలండి ఇలాంటి బ్లాక్ కలర్ కూడా. సో ఇక్కడైతే ఇలా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ. ఉంచి పెట్టుకుందాం అన్న ఆలోచనలో ఉన్నానన్నమాట నేను. నాకు చాలా బాగా నచ్చింది. అంటే బ్లాక్ కలర్లో నాకు ఏమి చీరలు ఇలాగా ఈ కలర్ కాంట్రాస్ట్లో లేదు. అండ్ that నాకు ఈ కలర్ బ్లౌజ్ ఉంది, సో పేరప్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూస్తే బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ కూడా చక్కగా ఉందండి, మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. కింద బోర్డర్ కూడా ఇది మంచి బెనారసి, అసలు సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. ఈ బ్లౌజే వేసుకుంటేనే ఈ శారీకి ఆ ఎక్స్ట్రా బ్యూటీ బ్యూటీ అనేది యాడ్ అవుతుంది అనమాట. చాలా బాగుంది. పళ్ళు పాటు కూడా బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మీరైతే మస్ట్ బయింగ్ శారీ అనమాట ఇది. I hope link అయితే ఖచ్చితంగా నాకు దొరకాలని అయితే అనుకుంటున్నా. సో తప్పకుండా ట్రై చేయండి, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం, అసలు చాలా చాలా బాగా వచ్చిందండి. ఇక నో వర్డ్స్ అనమాట. చీర కట్టుకున్న అందం, అసలు ఆ లుక్ అందం వేరు, చాలా బాగా వస్తుంది. చూడండి ఇలా అయితే వచ్చింది, ఎంత ముద్దుగా ఉందో చూసారా. అసలు బ్లాక్ అంటే బ్లాకేనండి, అసలు చాలా అందంగా కనిపిస్తాము. అండ్ ఈ కలర్ కాంబినేషన్ బ్లాక్ ఇట్లా బ్లూ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అనేది ఇంకా అందం తీసుకొచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. నేను ఈ శారీ అయితే ఉంచి పెట్టుకుందాం అని అయితే అనుకుంటున్నాను, నాకు సూపర్గా నచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, చూసారా, ఇలా వచ్చింది డిజైన్. శారీ మొత్తం చూపిస్తాను ఓవరాల్గా. ఓ ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. ఇంకా చీరకి ఎక్కడా కూడా ప్లెయిన్ పార్ట్ అని అట్లాగా ఏమీ లేదనమాట. చీర మొత్తం మనకి ఇలా వచ్చింది, చాలా గ్రాండ్గా అండ్ రిచ్గా కనిపిస్తుంది. ప్లేట్స్ పెట్టుకున్నా అస్సలు మనకి ఎక్కడ స్టిఫ్నెస్ అనేది ఉండదు అనమాట. ప్లేట్స్ దగ్గర కూడా ఎక్కడ ఇబ్బంది అనేది పెట్టదు. చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్గా నచ్చింది. మీకు నచ్చితే ట్రై చేయండి. అండ్ ఈ శారీ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. నేను ఒక విక్టోరియన్ జ్యువెలరీ వీడియో చేశాను కదా, ఆ వీడియోలో ఈ చీర కట్టుకున్నాను. కానీ వీడియో అయితే చేయలేదు, ఆ జ్యువెలరీ వీడియోకి ఈ చీర కట్టుకున్నా. చూడండి, ఇది Paithani pattern sari, eight hundred to eight fifty రేంజ్లో వస్తుంది. అస్సలు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మీరు. ఎంత బాగుందో తెలుసా, శారీ కట్టుకున్నా కూడా లుక్ వైజ్ కూడా చాలా బాగా అనిపించింది నాకు ఆ రోజు. అండ్ పైథానీ ప్యాటర్న్ చాలా చక్కగా వచ్చింది. పళ్ళు పాటు కూడా చాలా రిచ్గా ఇచ్చారనమాట, మంచిగా పళ్ళు అనేది ఇచ్చారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూడండి, పళ్ళుకి బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నా, ఇలా అయితే వచ్చింది. చీర మొత్తం అసలు మెత్తగా, అసలు మనం కట్టుకుంటే కంఫర్టబుల్ గా మెత్తగా ఉందన్నమాట. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ శారీ అయితే మెత్తగా ఉంది. కింద బోర్డర్ కూడా మనకి ఇలా పైథానీ బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. చీరకి అయితే చిన్న చిన్న బుటాస్ మొత్తం గోల్డ్ వీవింగ్ తో వచ్చింది. అస్సలు మీరు ఆలోచించకండి, ఎంత బాగుందో తెలుసా శారీ మొత్తం కట్టుకున్నా కూడా లుక్ బాగుంది. అండ్ ఇంక ఈ చీర విషయంలో ఒకటి చెప్పాలి, ఈ చీర ఈ లెంత్ ఉంటుంది, ఏదైతే పొడుగు ఉంటుందో చీర పొడుగు చాలా ఉంది. ఎందుకంటే నేను కట్టుకున్నాను కదా చెప్తాను. ఇది వచ్చేసి మనం ఇట్లాగా ప్లేట్స్ పెట్టుకొని దోపుతాం కదా పైన, ఆ దోపినప్పుడు నేను ఆల్మోస్ట్ ఇదిగోండి ఇంత లెంత్ వరకు, ఇంత పొడుగు, ఇంత దోపాను అనమాట. నా హైట్కి ఇంత లోపలికి పోయిందనమాట, అంత పొడుగుంది చీర అనమాట, లెంత్గా వచ్చింది. మీరైతే డెఫినెట్గా ట్రై చేయండి. ప్లెయిన్ పార్ట్ అట్లా ఏమి లేదండి, ఇది జస్ట్ అందరికీ తెలిసిందే, కట్టు చెంగుకు అనేది ఇస్తారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. సో బ్లౌజ్ కూడా చాలా నీట్గా చిన్ని చిన్ని బుట్టీస్, గోల్డ్ బుట్టీస్ వేవింగ్ తోనే వచ్చింది ఇదంతా. అండ్ హ్యాండ్స్ కోసం అని చెప్పి మనకి ఇలా ఇచ్చారు. కాంబినేషన్ కలర్ అంతా కూడా బాగుందండి. శారీ అయితే మాత్రం చాలా నైస్గా ఉంది. మంచి కలర్, లైట్ పింక్ కలర్, అందరికీ బాగా నచ్చే కలర్ కాంబినేషన్. వేసుకుంటే కూడా చాలా అందంగా ఉందండి శారీ అయితే. మన మీద ఉన్నా కూడా చాలా అందంగా ఉంది. సో మిస్ కావద్దు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకో, ఇది కూడా మ్యాచ్ కలర్. ఇలా వేసుకున్న చీర లుక్ పోతుంది. ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి, చాలా రిచ్గా కనబడుతుంది. ఓకేనా? ఇది మన నెక్స్ట్ శారీ. ఇందాక బ్లాక్ కలర్ చూపించాను కదా, అందులో ఇది ఒక కలర్ అనమాట. ఈ శారీ నిన్నటి వీడియోలో నేను చూపించాను. నాకు నచ్చి రెండు ఆర్డర్ చేస్తాను. ఈ రెండు కూడా చాలా బాగున్నాయండి. అసలు రెండింటికి రెండు అసలు పేరు పెట్టడానికి లేదు, అంత బాగున్నాయి అనమాట. ఈ కలర్ ఈ కలర్ కావాలంటే ఇది, బ్లాక్ కావాలంటే బ్లాక్, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండు కలర్ కాంబినేషన్స్ అసలు ఎక్సలెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇది కూడా చీర అయితే అద్భుతంగా ఉందండి. అద్భుతం అంటే అద్భుతం. అసలు ఆ పట్టుకుంటే ఆ ఫీల్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. ఒక ఒక three thousand four thousand rupees sari quality అనేది మనకి వీళ్ళు మెయింటైన్ చేస్తారు. శారీ వచ్చేసి two eleven hundred twelve hundred పడిందండి. Two hundred percent worth it. మళ్ళీ దొరకాలంటే కష్టం మీకు. ఒక్కసారి దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఈ చీర కట్టుకున్నానండి నేను, దీని లుక్ కూడా యాడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. చాలా బాగుంది శారీ అయితే, అసలు మాటలు లేవండి, సూపర్గా వచ్చింది అనమాట. దీనికి కూడా అంతే సేమ్ కలర్ కాంబినేషన్ అంతా మనకి సేమ్ ఇచ్చేసారు. అంటే ఈ మెరూన్కి ఈ బ్లూ మ్యాచ్ అయిందా, బ్లాక్కి ఈ బ్లూ బాగా అనిపిస్తుందా అనేది చూసుకొని మీకు ఏది నచ్చుతుందో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ సేమ్ దానికి ఎలా ఇచ్చారో అలానే ఈ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్కి ఇక్కడ బోర్డర్ కూడా ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి పళ్ళు పాటు అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి. చక్కగా పళ్ళు పాట అనేది ఇలా స్టార్ట్ అయిపోయింది. అండ్ పళ్ళుకి కింద చూసినట్టయితే మనకి డిజైన్ ఇలా. ఇంకా శారీ ఆల్ ఓవర్ మీరు ఇక్కడ చూడొచ్చు. చీర ఇలా వేసుకుంటే వావ్, ఇది కూడా నిజంగా అసలు ఒక అద్భుతమైన చీర. ఇటుకరాయి పొడి అంటాం కదా, ఆ కలర్ అండి ఇది. అద్భుతంగా ఉందన్నమాట. అసలు చాలా బాగుంది. అంటే చాలా రిచ్గా అనిపిస్తున్నాయి ఈ టూ శారీస్ కూడా, చాలా రిచ్ లుక్ అనేది వస్తున్నాయి. మీరు సెలెక్ట్ చేసుకోండి మీకు ఏది కావాలి ఏంటి అనేది. చాలా బాగుంది. మనమైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు. మెత్తగా ఉంది ఫ్రెండ్స్, అసలు శారీ అయితే చక్కగా మెత్తగా ఉందన్నమాట. చాలా బాగుంది. అసలు పట్టు శారీ అంటే ఒక త్రీ థౌజండ్ రూపీస్ అంటే మినిమం ఈజీగా నమ్మేస్తారు, ఎవరైనా నమ్ముతారు, అంత బాగా వచ్చిందనమాట చీర. క్వాలిటీ అయితే అంత రిచ్గా ఉంది. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే బుట్టీస్, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది రాలేదు. మీరు చూడొచ్చు, ఇలా అయితే వచ్చింది అనమాట. కనిపిస్తుంది, ఇలా అయితే వచ్చింది. సో చాలా బాగుందండి శారీకి అయితే అసలు పేరు పెట్టడానికి లేదు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. చెప్పాను కదా, ఈ బ్లాక్ కలర్ కావాలా ఈ కలర్ కావాలా అనేది చూస్ చేసుకోవచ్చు. ఎక్కడ చూసినా ఆరెంజ్ కలర్ ఉన్న ట్రెండ్ ఏది లేదు కదా. సో ఇప్పుడు వరకు నేను ఆరెంజ్కి కాంట్రాస్ట్ కాంబినేషన్ చూపించా, ఇప్పుడు ఓన్లీ ప్యూర్ ఆరెంజ్లో చూపిస్తున్నాను చూడండి. శారీ ఫుల్లీ బెనారసీలో ప్యూర్ ఆరెంజ్ ఎంత బాగుందో తెలుసా ఈ శారీ కూడా. సో ఇలా అయితే వచ్చింది. వావ్, అసలు ఈ శారీకి ఎగ్జాక్ట్ బ్లౌజ్ వేసుకుంటేనేనండి చీర అందం అనమాట.
ఎంత రిచ్గా ఉందో అసలు, చాలా చాలా రిచ్గా ఉంది చూడండి. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళుకి డిజైన్ పాటు ఇక్కడ చీర మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. బుటీస్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా ఉంది. ఎంత బాగుందో తెలుసా శారీ. ఇంకా చీర మొత్తం మనకి ఇదే అండి, మంచి వీవింగ్తో మొత్తం ప్యాటర్న్ అంతా ఇలా వచ్చింది అనమాట. మీకు కనిపిస్తుంది కదా, అదే షైన్ అదే ప్యాటర్న్, కలర్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్, అద్భుతంగా ఉందండి ఈ శారీ అయితే మాత్రం. నిజంగా చాలా చాలా బాగుంది. ఎగ్జాక్ట్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే చీర అందమే వేరు అసలు. దీనికి ఇంకా ఇలా పింక్ అవి ఇవి వేస్తే చీర అందం పోయినట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం. బట్ ఇంకా ప్రస్తుతానికి నేనైతే పేరప్ చేస్తే కట్టుకుంటే ఇలానే కట్టుకోవాలి. బట్ ఇలా కట్టుకోవాలనిపించట్లేదండి నాకు. ఇదే బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది అన్న ఫీల్ అనమాట. అప్పుడు మీకు ఆ రియల్ లుక్ అనేది తెలుస్తుంది. చాలా అంటే చాలా అద్భుతమైన శారీ అండి. ఏ చీర తీసుకోవాలో మీ ఇష్టం అనమాట. నేను తీసుకొచ్చాను చూడండి. ఇక్కడ బోర్డర్ అంతా శారీ ఎంత బాగుందో. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్. ఇది ఆరెంజ్ ఒకటి నేను సెలెక్ట్ చేశాను. ఇందులో ఎల్లో ఉంది, పింక్ ఉంది. మీకు నచ్చిందే వేరే కలర్ కావాలన్నా ట్రై చేయొచ్చు. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా ఆరెంజ్ కలరే వచ్చిందనమాట. చూడండి చాలా పెద్దగా ఇచ్చారు శారీ మొత్తం. శారీ బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ తో ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సో చాలా బాగుందండి శారీ అయితే, చాలా చక్కగా వచ్చింది. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. చీరకైతే ఎలాంటి డౌట్ లేదు. సో నచ్చితే ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా మీకు డౌట్ ఉంటుంది కదా, ఇలా వచ్చింది. అసలు డిజైన్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందో. ఏ పెళ్ళికి కట్టుకెళ్ళినా ఎక్కడ కట్టుకెళ్ళినా డెఫినెట్గా మీరే హైలైట్ అవుతారు, అంత బాగుంది ఈ శారీ. నిజంగా ఫ్రెండ్స్ చాలా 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 బాగా వచ్చింది అసలు. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఇక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మనకి రెగ్యులర్గా తెలిసిన కలర్ కాంబినేషన్. పింక్కి వచ్చేసి రెడ్ కలర్ బోర్డర్. బోర్డర్ వచ్చి పైన కింద సేమ్ ఇచ్చేసారండి. కింద ఎంత సైజ్ ఇచ్చారు, పైన ఎంత సైజ్ ఇచ్చారో బోర్డర్ అలాగే కింద కూడా సేమ్ సైజ్ ఇచ్చారు. ఇది అసలు పట్టు చీర అండి. పట్టు చీర అంటే పట్టు చీర ఇది అసలు. చక్కగా purple and red colour combination లో వచ్చింది. ఇది మీరు చూడొచ్చు. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. పళ్ళు కూడా చాలా చక్కటి పళ్ళు విత్ టెజిల్ ప్యాటర్న్ తో మనకి ఇలా అయితే వచ్చింది అనమాట. ఇక్కడ చూస్తున్నారా శారీకి పళ్ళు కనిపిస్తుందా, ఇలా అయితే వచ్చింది. సో ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలాగా వైన్ కలర్ పర్పుల్ కలర్ పైన ఇలాగా మ్యాంగో బుట్టీస్ అనేవి వచ్చాయన్నమాట. ఇలా వచ్చింది చీర. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అట్లాగా పర్పుల్ కలర్ బ్లౌజ్ కానీ పేరప్ చేసి వేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను వేసుకున్న బ్లౌజ్ పై కూడా ఇది చాలా బాగుంది. చూసారు కదా, ఇది బోర్డర్ కంచి బోర్డర్ అనేది మనకి ఇచ్చారు. కంచి బోర్డర్ అనేది వచ్చింది చూసారా, చాలా బాగుంది. అండ్ ఈ మామిడి పిందెల డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. మ్యాంగో లీఫ్ డిజైన్తో వచ్చింది, చాలా చక్కగా వచ్చింది ఈ శారీ కూడా. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. ఇంకా చీర చూడొచ్చు ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా ట్రై చేయొచ్చు ఎవరికైనా కావాలంటే. ఎక్కడ మనకి అసలు చివరి వరకు మనకి బుటీ డిజైన్ అనేది కంటిన్యూ అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా పర్పుల్ అండ్ గోల్డెన్ జరీ వేవింగ్తో వచ్చిందనమాట. పైన బోర్డర్ బాగా నచ్చిందండి, మంచి కంచి బోర్డర్తో డిజైన్ చేశారు. ఫినిషింగ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ కింద కూడా మీరు చూడొచ్చు, కింద కూడా మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. సో చాలా చక్కటి కలర్ కాంబినేషన్, ప్యాటర్న్ అంతా కూడా బాగుంది, సూపర్ నైస్గా వచ్చింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా చక్కటి colour combination with rich border, rich pink బోర్డర్తో వచ్చింది అనమాట. చీర అయితే చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఈ కలెక్షన్లో మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఎంత లైట్ వెయిట్ ఉందో తెలుసా ఈ శారీ అయితే, completely light weight sari. And ఇది బడ్జెట్లోనే వచ్చింది, మనకి అండర్ బడ్జెట్లో వచ్చినట్టుంది. చూపిస్తాను. కంప్లీట్లీ లైట్ వెయిట్ అండి, పల్లె అనిపిస్తుంది నాకు అసలు పట్టుకోవడానికి. ఇంకా శారీ మొత్తం మనకి సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి, మీకు కనిపిస్తుందా? ఇలా చక్కటి సిల్వర్ వీవింగ్తో వచ్చిందనమాట శారీ ఆల్ ఓవర్. అండ్ వేసుకుంటే చూపిస్తాను ఎలా చూడండి, ఇది ఇలా వచ్చింది. మనకి తక్కువ బడ్జెట్లోనే వచ్చినట్టుంది ఈ శారీ. ప్రైస్ ప్రైస్ కూడా నేను చెప్తాను, ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను. క్వాలిటీ అంతా కూడా బాగుందండి, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది క్వాలిటీ వైజ్గా కూడా. లైట్ వెయిట్గా కావాలి శారీస్ అనుకునే వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు. బట్ నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని చాలా బాగున్నాయి. దీనికి మీరు సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, వాటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఓకేనా? అండ్ ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలానే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారనమాట. ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది, దానికి కింద వచ్చేసి ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చారు, ఓకేనా? ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ ఇంకొక టూ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదే అనమాట. ఈ శారీ కూడా నిన్నటి వీడియోలో నేను చూపించానండి, డెఫినెట్గా చెప్తాను. సో చక్కగా చూ ఒకసారి అయితే మళ్ళీ చూడండి ఎవరైనా మిస్ అయితే. ఈ చీర కూడా చాలా బాగుంది, కొత్తగా వచ్చిన లేటెస్ట్ శారీ అనమాట. ఇది కూడా మనం కట్టుకుంటే చాలా అందంగా, నిండుగా అందంగా కనిపించారండి ఈ శారీలో, చాలా బాగుందన్నమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వస్తుందండి. పైన బోర్డర్ చూసినట్టయితే మనకి ఇదిగోండి చక్కగా పైన బోర్డర్ ఇలా వచ్చింది. చీర వేసుకున్నా కూడా మీరు ఇలా చూసినట్టయితే శారీ వేసుకున్నా కూడా సూపర్ లుక్, గ్రాండ్నెస్ అనేది కనిపిస్తుంది. చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. అస్సలు ఆలస్యం చేయకండి, ఈ రోజు ఈ సేల్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా చీర మొత్తం ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ అనేది సపరేట్గా ఇచ్చారు. ఇచ్చారు నేను సైడ్ యాడ్ చేస్తాను. ఈ చీర కట్టుకొని చూపించాను, సైడ్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఎక్కడో పెట్టాను అనమాట, కనిపించట్లేదు. సో ఇది నిన్న చూపించిన శారీ అండి, డెఫినెట్గా చెప్తాను. అండ్ నిన్న చూపించిన కలెక్షన్లో ఇంకొక శారీ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఎవరైనా మిస్ అయితే ఈ కలెక్షన్లో కూడా మీరు ఈ వీడియో కూడా చూడొచ్చు కదా. ఆ ఆ వీడియో సరిగా రీచ్ కాలేదు, అంత మంచి చీరలు పెట్టినా కూడా సరిగా ఎవరు చూడట్లేదు. చాలా కష్టపడి సర్చ్ చేసి మీకోసం తీసుకొస్తున్నాను కదా. ఒక్కసారి అయితే వీడియో చూడండి చివరి వరకు, మీకు అర్థమవుతుంది. అండ్ ఇదైతే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది శారీకి. అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళు, మనకి ఇది మంచి వైన్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా రేర్ గా దొరికే కలర్ కాంబినేషన్, ఇప్పుడు చాలా లేటెస్ట్ గా వచ్చింది. మొత్తం మనకి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి సిల్వర్ వీవింగ్ తో బుట్టీస్ అనేది ఇలా అనేది ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్ తో వచ్చింది. సో నచ్చితే మీరు ట్రై చేయొచ్చు ఈ శారీ కూడా, ఓకేనా? ఈ రోజు అయితే meesho లో సేల్ అనేది రన్ అవుతుంది. సెకండ్ నవంబర్ సేల్ అనేది రన్ అవుతుంది. ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉందండి.
Seventy percent offer run అవుతుందన్నమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను కట్టుకునే శారీ కూడా ఈరోజు నిన్నే చూపించిన కలెక్షన్లో ఉంది. ఈ శారీ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.